విజయవాడ స్వతంత్ర సమరయోధుల భవనంలో ఈ నెల ఇరవై మూడున ఏపీ మాజీ సైనిక సంక్షేమ సంఘం ప్రతినిధులను ఎన్నుకోవడం జరుగుతోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ad hoc committee coordinator Govindarao అన్నారు. ఈ మేరకు mangalagiri ప్రెస్ క్లబ్ ఐబీఎన్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో లక్షా పదిహేను వేల మంది మాజీ సైనికులు, సైనిక వితంతువులు ఉన్నారండి. వారి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలు మాజీ సైనికులకి అందిస్తున్న సంక్షేమ పథకాలు మాజీ సైనికులందరికీ సంపూర్ణంగా అందించే విధంగా కృషి చేయడం కోసం ఇరవై ఆరు జిల్లాలలో ఉన్న నూట యాభై మాజీ స్థానిక సైనిక సంఘాలను బలోపేతం చేయడం కోసం నూట ఇరవై మాజీ సైనిక సంఘాల మద్దతుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఏర్పాటు జరిగిందండి. ఇప్పటి వరకు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రంలో అనేకమైన మాజీ సైనిక సంఘాలు ఉన్నాయి సార్. వాటిలో కొంతమంది స్వయం ప్రకటిత కమిటీలుగా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కమిటీలు అని చెప్పుకుంటూ ఎటువంటి ఎలక్షన్లు జరపకుండా వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ ప్రేరణ ప్రతిష్టల కోసం రాష్ట్ర సంఘాలుగా ఏర్పాటు చేసుకొని చలామణి అవుతున్నారు సార్. వాటి వలన రాష్ట్రంలో ఎటువంటి మాజీ సైనిక సమస్యలు తీరటం అనేది లేదు సార్. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళలేకపోతున్నారు. వీటి పరిష్కార వీటన్నిటి పరిష్కార దిశగా రాష్ట్రంలోని అన్ని మాజీ సైనిక సంఘాలు ప్రతినిధులతో మొట్టమొదటిసారిగా ఎలక్షన్ పద్ధతిలో రాష్ట్ర మాజీ సైనిక సంఘాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఏర్పాటు ఎన్నికలను ఏర్పాటు చేస్తాం సార్. ఈ ఈ ఇప్పుడు రాష్ట్రంలో మాజీ సైనిక సంఘానికి జరగబోయే ఎలక్షన్ గురించి ప్రతినిధుల ఓట్లతో రాష్ట్ర మాజీ సైనిక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అన్ని మిగిలిన స్థానిక సంఘాలను కూడా వారి ప్రతినిధులు కూడా రాష్ట్ర మాజీ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘంలో సభ్యత్వం తీసుకొని ఓటు హక్కును వినియోగించుకొని మాజీ సైనిక సమస్యల పరిష్కారం కోసం ఒక బలమైన రాష్ట్ర మాజీ సైనిక సంఘాన్ని ఏర్పాటు చేయడంలో ప్రతి స్థానిక సంఘ నాయకుడు.